ఈరోజు రాత్రికి ప్రధానిగా నరేంద్ర మోదీ గారు బాధ్యతలు తీసుకోబోతున్నారు. తనతో పాటు మరో 30 మంది బాధ్యతలు తీసుకునే అవకాశం ఉంది. సో వాళ్ళందరికీ కూడా కాసేపటి క్రితం మోదీ గారి ఇంట్లో తేనేటి విందు ఇచ్చారు. అయితే అటు తెలంగాణ నుండి అయినా ఇటు ఆంధ్రప్రదేశ్ నుండి అయినా కొన్ని అనూహ్యమైన ఎంపికలే కనిపించాయి. యాక్చువల్గా ఈటల రాజేందర్ గారికి తెలంగాణ నుండి మంత్రివర్గంలో చోటు దక్కుతుంది అనుకుంటే కిషన్ రెడ్డి గారిని కంటిన్యూ చేస్తూనే బండి సంజయ్ గారికి కేంద్ర మంత్రివర్గంలో చోటు కల్పిస్తూ ఉన్నారు. అండ్ ఆంధ్రప్రదేశ్ నుంచి 7 మంత్రిత్వ శాఖలు అన్నారు, 5 అన్నారు, 4 అన్నారు, 3 అన్నారు, తెలుగు టీడీపీకి 5 అన్నారు, బీజేపీకి 3 అన్నారు, రకరకాలుగా చర్చ జరిగితే లాస్ట్కు టీడీపీ నుంచి ఒక క్యాబినెట్, ఒక సహాయ మంత్రి అండ్ బీజేపీ నుంచి కూడా కేంద్ర మంత్రివర్గంలోకి ఒక అనూహ్యమైన ఎంపిక. పురంధరేశ్వరి అన్నారు, సీఎం రమేష్ అన్నారు, ఇద్దరిలో ఒకరికి అన్నారు, ఇద్దరిలో ఒకరికి అని చెప్పి అధిష్టానం తంటాలు పడుతుందన్నారు. చివరికి అనూహ్యంగా నర్సాపురం నుండి 3 దశాబ్దాలకు పైగా బీజేపీకి సేవ చేసి నర్సాపురం నుండి మొదటిసారి ఎంపీగా గెలిచిన భూపతి వర్మ శ్రీనివాసరాజు, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, నర్సాపురం నుంచి బీజేపీ నుంచి గెలిచినటువంటి ఆ వ్యక్తిని కేంద్ర మంత్రివర్గంలో స్థానం కల్పించారు. మోదీ గారు ఇచ్చినటువంటి తేనేటి విందుకు ఆ నాయకుడు కూడా హాజరయ్యారు. పురంధరేశ్వరి అన్నారు, సీఎం రమేష్ అన్నారు. రాష్ట్ర బీజేపీలోను సెంట్రల్ బీజేపీలోను నేషనల్ మీడియాలో కూడా ఈ పేర్ల చుట్టే చర్చ జరిగింది. కానీ అనూహ్యంగా నర్సాపురం బీజేపీ ఎంపీకి శ్రీనివాస్ వర్మకు అవకాశం కల్పించారు. ఇంకా టీడీపీ నుంచి రామ్మోహన్ నాయుడు క్యాబినెట్లోకి, పెమ్మసాని చంద్రశేఖర్ సహాయ మంత్రి, అండ్ బీజేపీలో సీనియర్ మంత్రులు అమిత్ షా తన పాత మంత్రిత్వ శాఖ కంటిన్యూషన్, రాజ్నాథ్ సింగ్ తనకు పాత శాఖే, నితిన్ గడ్కరీ కూడా పాత శాఖ. ఈ ముగ్గురు సీనియర్లు కూడా పాత శాఖలే కంటిన్యూ చేసే అవకాశం ఉంది అని చెప్పి అయితే ఆ చర్చ జరుగుతూ ఉంది. బట్ మోదీ తన మొదటి మంత్రివర్గాన్ని చాలా జాగ్రత్తగానే ఏర్పాటు చేసుకుంటున్నట్లు కనిపిస్తూ ఉంది. సో విస్తరణ కోసం కొన్ని అలాగే పెట్టుకున్నారు. ఎందుకంటే ఇంకెవరినైనా చీల్చినా ఎవరినైనా పార్టీలోకి లాక్కున్నా రకరకాల ఈక్వేషన్స్ ఉంటాయి, వాళ్ళకు సర్దుబాటు చేయాలి కదా. సో అందుకని చెప్పి కూడా కొందరితోనే ఏర్పాటు చేస్తూ ఉన్నట్లుగా అయితే ఉంది. 30 మందితో అంటున్నారు, చాలా తక్కువే. చూద్దాం what next అన్నది.